జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
పూర్వ విద్యార్థుల సంఘం రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించినటువంటి నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించారు.
Friends, subscribe our new channel, share, like G nine T V.
Ellutla బుగ్గ సమీపంలో బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం సన్నిధిలో బాలుర వసతి పూర్వ విద్యార్థులు అందరూ కలిసి మన సంతోషాన్ని పంచుకున్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంతా మంచి జరగాలని, మా స్నేహితులు ఇంకా ఎక్కడున్నా కలుసుకుని మా పూర్వ విద్యార్థుల సంఘంలోకి చేర్చుకుంటాము, కలిసి ఉంటే కలదు సుఖం మీడియాతో మాట్లాడుతూ వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మయ్య స్వామి, వెంకటరాముడు, సూరి, మిద్దె కుల్లాయప్ప, పెద్దన్న తదితర సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల సంఘం నాయకులు బాల సంజప్ప, నారాయణస్వామి, పాత్రికేయుడు లక్ష్మీనారాయణ, డీసీ పెద్దయ్య, మిద్దె కుల్లాయప్ప, గుజ్జల వెంకటరాముడు, వేణుగోపాల్, సుధాకర్, ఓబులేసు, గూగుడు కుల్లాయప్ప, ఏసీ కుల్లాయప్ప, లక్ష్మయ్య, నాగరిక బూసి నారాయణస్వామి, రామాంజనేయులు తదితరులు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో ఈ ఊరికి పేరు తెచ్చినటువంటి బుగ్గల రామలింగేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు మా పూర్వ విద్యార్థులైనటువంటి హాస్టల్ విద్యార్థులందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. దేవుని దర్శనం చేసుకొని ఈ శుభ సంతోషంలో మా గ్రూప్ సభ్యులందరం కలిసి దిగినటువంటి ఈ క్యాలెండర్ని ఈరోజు ఆవిష్కరించడం మేమందరం కూడా శుభ పరిణామంగా మేమందరం కూడా ఈరోజు ఈ ఆవిష్కరణను మేమందరం కూడా సంతోషంగా వ్యక్తం చేస్తాము. సంతోషం విద్యార్థులు ఉన్నాం, అందరం కూడా కలవాలి, ప్రతి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములు కావాలని మేము మేము ప్రతి ఒక్కరం కూడా ఏ ఒక్కరికి ఏ ఆపద సంభవించినా, ఎవరికి ఏ సమస్య వచ్చినా మేమందరం కూడా కలిసికట్టుగా పోయి ఆ సమస్యను పరిష్కరించే విధంగా భగవంతుడు మాకు మా ఈ భగవంతుని సన్నిధిలో మేము కోరుకున్నటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరం కూడా విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, భవిష్యత్ రాబోయే తరాలు వాళ్ళందరూ కూడా కూడా ఇటువంటి విధానాన్ని మనం అందరం కూడా అవలంబించుకొని ప్రతి ఒక్కరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటాము.
పూర్వ విద్యార్థుల కలయిక బాలుర వసతి గృహము పూర్వ విద్యార్థుల కలయిక అనేటువంటి క్యాలెండర్ ఫోటోలను ఈరోజు ప్రచురించడం జరిగింది. ఈరోజు ఓపెనింగ్ చేసినాము. కాబట్టి ఇక్కడ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయము, ఎల్లుట్ల గ్రామము, పుత్తూరు మండలము, అనంతపురం జిల్లా. కాబట్టి ఇక్కడ అందరము కలుసుకొని ఇక్కడ క్యాలెండర్ను మేము రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను మేము ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. కావున ఈ యొక్క బాలుర వసతి గృహ పూర్వ విద్యార్థుల కలయిక కలయిక యొక్క ఉద్దేశం ఏమిటంటే అందరినీ కూడా అందరినీ సామాన్యమైనటువంటి వ్యక్తులను కానీ ముంగోరు కానీ ఏదైనా వాళ్ళకి ఇబ్బందులు వచ్చినా ఎలాంటి ఇబ్బందులు కలిగినా కానీ ఈ యొక్క సంఘము తరపున మేము మాకు తోచినంత సహాయ సహకారాలు అందిస్తామని మేము అనుకుంటున్నాము. అదే విధంగా మేము ఆచరిస్తాం.
చాలా శుభపరిమాణము. ఎందుకంటే మేము ఏదైతే అనుకున్నామో బాలుర పూర్వ వసతి గృహ విద్యార్థులంతా కలిసి గత సంవత్సరము మేము ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
వెనక్కి రండి, ఇట్లా వెనక్కి రండి.
మరి గత సంవత్సరం నుంచి మేము అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ వివిధ కార్యక్రమాలు చేస్తున్నాము. మరి అదేవిధంగా ఈరోజు కూడా మేము ఇక్కడ బుగ్గరామం బుగ్గరామలింగేశ్వర స్వామి టెంపుల్లో పూర్వ బాలర పూర్వ విద్యార్థుల వసతి గృహం క్యాలెండర్ కూడా ఆవిష్కరించడం ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి అదే కూడా మేమందరం ఉండాము అనే దృక్పథంతో ఆ దిశగా మేము ముందుకెళ్తున్నాము. కాబట్టి ఇదే కాకోకుండా ఇంకా భవిష్యత్తులో రాబోయే కాలంలో మేము అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు మా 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 గ్రూప్ సభ్యులకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి ఏమి ఆపదలు సంభవించినా మేము ఉండామనే భరోసా కల్పిస్తూ ముందుకెళ్తున్నాము. మరి అదే కార్యక్రమం అదే విధంగా ఈ రోజు కూడా ఈ ఈ గ్రామంలో మేము కూడా కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాము. భవిష్యత్తులో కూడా మేము అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రారంభించాలని చెప్పేసి భవిష్యత్తులో ఇంకా ఏ విధమైనటువంటి ఎటువంటి సంక్షేమ పథకాలు కానీ మా గ్రూప్ తరఫున కానీ ఇంకా మేము ప్రోగు చేసుకొని ప్రతి ఒక్క విద్యార్థిని ఆ రోజు అయితే హాస్టల్లో చదివినారో ఆ విద్యార్థులందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్లాలనే దృక్పథంతో మేమంతా కలిసి కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
విద్యార్థులము అందరము కలిసి ఒక సంవత్సరం కిందట గ్రూప్ ఏర్పాటు చేస్తున్నాము. అప్పటి నుంచి మన విద్యా వైద్యాదానికి సేవా సహకారాలు చేయాలనేసి ఆ రోజు నిర్ణయించుకున్నాము. ఆ విధంగా మనం సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళాము. ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా కొనసాగినాయి. ఇప్పుడు ముందు కూడా మంచి కార్యక్రమాలతో రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాలకు మనకు ఆవిష్కరించేటువంటిది దేవుని దయ వలన ఈ క్యాలెండర్ ద్వారాను మన గ్రూప్ సభ్యుల దేవుని ఆశీర్వాదం ఉండి మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం నడవాలనేసి ఈ గ్రూప్ తరఫున కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు నార్పల బాలుర వసతి గృహం పూర్వ విద్యార్థులంతా ఇక్కడ సమావేశమైనాము. పుట్లూరు మండలం బుగ్గ దేవాలయం దగ్గర కలవ కలవడం అనేది చాలా శుభ శుభపరిణామం. ఎందుకంటే అంతా పేదరికం నుంచి వచ్చి ఉన్నతమైన చదువులు చదివి వాళ్ళ పరిధిలో అభివృద్ధి చెందినారు. అభివృద్ధి చెందిన వారి యొక్క విద్యా వైద్యం కోసం ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఈ మధ్య కాలంలో కూడా కలిసి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ జరి ఆవిష్కరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా విద్యా వైద్యం కోసం మెరుగైన ఫలితాలు సాధించడం కోసం ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యాచరణ ప్రణాళిక ద్వారా ముందుకెళ్ళడానికి మా సంఘం సంకల్పించింది. Thank you.
పూర్వ విద్యార్థుల వసతి గృహం తరపున మేము అందరము కలిసి ఒక చోట చదువుకున్నాము.
ఎంత తొంభై రూపాయలు.
దాని గుర్తుగా ఎవరు ఎవరైనా కానీ మా విద్యార్థులలో వాళ్ళ కుటుంబాల్లో ఎవరైనా కానీ విద్యా వైద్యానికి మా సంపాదనలో ఏదో ఉడతాబత్తిగా సహాయం చేస్తున్నాము.
తొంభై ఒకటి ఉంది, డెబ్బై ఒకటి ఉంది. తొంభై డెబ్బై.
వాళ్ళ సంక్షేమం కోసం కృషి చేస్తున్నాము. శుభ పరిణామము. ఆ భగవంతుడు మాకు ఇంకా కొన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకు, మీడియాకు మా హాస్టల్ విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నార్పల ప్రభుత్వ బాలవసతి గృహం నార్పల సంఘం యొక్క మొదటి ప్రారంభము రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించినాము. తర్వాత ఒక సంవత్సరం కాలం నుంచి వివిధ కార్యక్రమాలు జరుపుకుంటూ దీనికి మా పెద్దలు, ఇదే వసతి గృహంలో చదివినటువంటి పెద్దలు ఎంతో ప్రోత్సహించి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలకు సాయం చేస్తున్నారు. ప్రత్యేకంగా వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా సంఘంలో ఉండి వాళ్ళ పిల్లలకు కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, వాళ్ళ పెద్దలకు కానీ ఏదైనా ప్రతి కార్యక్రమానికి హాజరు కావాలని ఒక తీర్మానం చేసుకున్నాము. ఈ విధంగా ముందుకు పోవాలని, ఈ సంఘాన్ని ఇంకా బలం చేసుకొని చేయాలని కోరుకుంటూ, ఈరోజు బాల వసతి పూర్వ విద్యార్థుల సంఘం తరఫున రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ కూడా ఆవిష్కరణ చేయడం జరిగినది. ఈ ఆవిష్కరణకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఓం నమ శివాయ. ముఖ్యంగా మనము పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామము, ఇక్కడ బుగ్గరామలింగేశ్వర స్వామి సన్నిధిలో మేము పూర్వ విద్యార్థుల సంఘం తరఫున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము క్యాలెండర్ విడుదల చేసినాము. ప్రతి ఒక్కటి ఈ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ఈ క్యాలెండర్ ఆవిష్కరణకి దిగ్విజయం చేశారు. అదేవిధంగా మిత్రులు చెప్పినట్లు విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ప్రతి ఒక్కరికి సహాయం చేసి మునుముందు మనకు వృత్తాభక్తిగా మన మిత్రులు, మా శిష్యులు, ముఖ్యంగా ఇక్కడ ఉండే వాళ్ళంతా నా శిష్యులే ముఖ్యంగా. ఎందుకంటే ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఎంత కృషి చేశామో అది అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి అందరూ మనమందరము ముక్కుమ్మడిగా ఈ సమస్యను, ఏ సమస్య అయినా మనము మన మిత్రులకు, మన యొక్క పూర్వ విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఉండేవారు వాళ్ళకి సహకార సహాయ సహకారాలు చేసి మునుముందు ముందుకు తీసుకొని పోవలసిందిగా ఈ పత్రికా ముఖంగా వేడుకుంటున్నాను.
నార్పల బాలుర వసతి పూర్వ విద్యార్థుల బాలుర వసతి గృహము స్టాఫ్ అందరికీ, విద్యార్థులు, తర్వాత ఉద్యోగస్తులు, నా తోటి సహోదరులు అందరికీ పేరు పేరున ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా నా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇది రెండు వేల ఇరవై మూడులో ఆవిష్కరించబడి అట్లే కొనసాగుతూ ఎక్కడా కూడా ఆటంకం అనేది లేకోకుండా ఘన విజయంగా జరుపుకుంటూ ఇప్పుడు రెండు వేల ఇరవై నా ఐదవ సంవత్సరానికి క్యాలెండర్ ఆవిష్కరణ ఎంతో శుభపరిణామం. అయితే ఈ ఇంకా ఇటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా జరుపుకుంటూ ముందుకు సాగాలని పత్రికా విలేకరులకు, తర్వాత మీడియా సిబ్బందికి అందరికీ కూడా నమస్కారాలు. మనం పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామం బుగ్గరామలింగేశ్వర స్వామిలో ఈ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించబడుతుంది. పూర్వ విద్యార్థులైనటువంటి బిడ్డలకు, తర్వాత వాళ్ళు ఆరోగ్య వైద్య ఆరోగ్యము వాళ్ళకి సంబంధించిన ఏ సమస్య వచ్చినా కూడా ఇట్లానే ముందు ముందు కూడా ఆటంకపరచుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు కలుపుకొని ఇంకా రాని వాళ్ళను కూడా కల్పించుకుని అందరినీ ఒక సంఘటితంగా ఏర్పరచుకుని ప్రతి ఒక్కరు కూడా ముందుకెళితే ఇంకా మన భవిష్యత్తు గురించి ఇతరులకు కూడా తెలిసి మనం వాళ్ళు గుర్తించే ఏర్పాటు వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఇదే కలిసికట్టుగా కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టుగా ఎవరు మనం విడదీయకూడదని చెప్పేసి ఎలాంటి పద్ధతులు వచ్చినా రాజకీయ నాయకులు కానీ ఇంకోరు కానీ ఏమైనా ఇది చేస్తే కూడా మనలో కూడా ఎంతోమంది రాజకీయ నాయకులు తర్వాత ఉద్యోగస్తులు ఇంకా కావాలని చెప్పేసి మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెండు వేల ఇరవై సంవత్సరం నాటికి పుట్లూరు ఎల్లు గ్రామంలో రామలింగేశ్వర స్వామి సన్నిధి యందు రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ గ్రూపు యొక్క ఉద్దేశం ప్రతి ఒక్కరూ ఈ గ్రూపులో ఉన్న వాళ్ళు చాలా కష్టాలకు కష్టాలు పడి చదువుకొని చాలా ఇబ్బందులు పాలయ్యి ఈరోజు ఒక అభివృద్ధిలోకి వచ్చినారు. ఈ కష్టాలు అనేటివి మన పిల్లలకు కానీ మన హాస్టల్లో చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎటువంటి కష్టం రాకోకుండా, మన కష్టం వాళ్ళకు లేకోకుండా ప్రతి ఒక్కరము మన విద్యార్థులకి ఏదైనా కానీ మౌలిక వసతులు కానీ, విద్య కానీ, వైద్యం కానీ అన్ని సదుపాయాలు కల్పించడమే ఈ సంఘం యొక్క ఉద్దేశం. సంఘం యొక్క ఉద్దేశంలో ప్రతి ఒక్కరము ఏ ప్రోగ్రాం జరిగినా కూడా అందరం పాలు పంచుకుంటున్నాం. అలాగే ఈ జిల్లాలో సంబంధించి చూస్తే పూర్వ విద్యార్థుల సంఘం అనేది మా ఒకటే అని మేము భావిస్తున్నాం. ఇలాగే ప్రతి ఒక్క జిల్లాలో కానీ ప్రతి ఒక్క మండలాల్లో కానీ ఇలాంటి సంఘాలు ఏర్పాటైతే నిరుపేదలు అనేది లేకోకుండా ప్రతి విద్యార్థులకు ఒక భరోసా అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సంఘంను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ సంఘం ఏర్పాటై అందరూ అభివృద్ధి పదంగా నడిస్తే జరగబోయే కాలంలో కూడా భవిష్యత్తులో మంచి నిర్ణయం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ సంఘానికి ఏదో చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందించినా కూడా మన శివుని సాక్షిగా మేము మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు.
రావడం జరిగింది. మీ అందరికీ మా ఊరి తరఫున మేము ఘన స్వాగతం పలుకుతా ఉన్నాం. మీ అందరి సహాయ సహకారాలు మా గ్రామానికి, మా పిల్లలకు, పెద్దలు అందరికీ కూడా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానిస్తాను.
Okay, thank you.
Okay. జరిగినటువంటి దుష్పరిణామం ఏదైతే ఉందో గార్లదిన్నె
ప్రమాదంలో జరిగింది.
రోడ్డు ప్రమాదంలో జరిగిన మృతుల కుటుంబాలను ఈరోజు మేము బాలగృహం నార్పల్లో పూర్వ విద్యార్థులు రావడం జరిగింది. వాళ్ళ ఆత్మశాంతి ఈరోజు మేము రెండు మౌనించి వాళ్ళ కుటుంబం పరామర్శించుకోవడానికి వచ్చినాం. దయచేసి కూడా సహకరిస్తున్నారు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. సందర్భంగా.
రెండు వాళ్ళ ఆత్మశాంతి కోసం పాటించాలని అందరినీ కోరుతా ఉన్నాం. సైలెంట్ సైలెంట్.
మృతుల కుటుంబాలకు అండగా నిలిచిన బాలుర వసతి గృహం పూర్వ విద్యార్థులు. అనంతపురం జిల్లా పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామంలో మృతుల కుటుంబాలకు ఆర్థిక సాయం అందించిన పూర్వ విద్యార్థుల సంఘం. నార్పల: ఇటీవల గార్లదిన్నె సమీపంలోని బస్సు ఆటోను ఢీకొన్న ప్రమాదంలో గాయపడిన పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామానికి చెందిన మృతుల కుటుంబాలకు క్షతగాత్రుల కుటుంబాలకు నార్పల బాలుర వసతి గృహం పూర్వ విద్యార్థులు అండగా నిలిచి చేయూతనందించారు. ఆదివారం పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామంలోని మృతి చెందిన ఈశ్వరయ్య కొండమ్మ దంపతులు, నాగమ్మ నాగన్న దంపతులు, రామాంజినమ్మ, బాలపెద్దయ్య, జయరాముడు, నాగమ్మ తదితర కుటుంబాలతో పాటు క్షతగాత్రుల కుటుంబాలకు ఇంటింటికి వెళ్లి యాభై వేల రూపాయలను ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థుల సంఘం నాయకులు లక్ష్మయ్య స్వామి, బొమ్మలాటపల్లి వెంకటరాముడు, పెద్దన్న మాట్లాడుతూ గ్రామంలో అంతా పేదలేనని వీరి కుటుంబాలు జీవనాధారం కోసం గార్లదిన్నె మండలానికి వెళ్లి రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెంది ఎన్నో కుటుంబాల్లో చీకటిని నింపారన్నారు. వీరికి ప్రభుత్వం ఆర్థిక సాయంతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. తమ వంతుగా ప్రతి కుటుంబానికి తమ పూర్వపు విద్యార్థులలో ఉన్నంతగా ఎదిగిన వారు తదితరులు కలిసి సామూహికంగా యాభై వేల రూపాయలను సేకరించి అందజేశామన్నారు. ఇం ఒకరికొకరు సాయంగా ఉంటూ తమ కుటుంబాల వారికి అండగా నిలవడమే తమ సంఘ ధ్యేయమన్నారు. మా పూర్వ విద్యార్థుల కలయిక ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుందని తెలియజేశారు.
అని చెప్పి ఒకసారి అందరినీ పిలిచి మన ద్వారా మన అడి బాధితులు కూడా.
చదువుకునే పిల్లలు, పై చదువులు చదివిన పిల్లలందరినీ తీసుకుపోయి కలెక్టర్తో మాట్లాడి అవుట్సోర్స్ ఉద్యోగమైనా లేదా రిక్రూట్మెంట్ బ్యాక్లాగ్ వేకెన్సీ ఎప్పుడైనా వీళ్ళ ప్రత్యేక చొరవ తీసుకొని మేము ఉద్యోగానికి పోరాడతాము ఈ సభ తెలియజేస్తాం.
జయరాం గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి అసలు విద్యార్థుల తరపున మేమందరం వచ్చి కుటుంబాన్ని మనస్ఫూర్తిగా పరామర్శించడం జరుగుతుంది. ఆ కుటుంబం ఎల్లవేళలా మా అండదండలు అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. మా పూర్వ విద్యార్థుల తరపున ఈ కుటుంబానికి సమస్య చేతన వరకు ఆ చేతన మీకు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా అందరూ మేము మాట ఇస్తాం.
చనిపోయినందువలన.
మానవ దృక్పథంతో మహా ప్రభుత్వంతో ఏదన్నా కానీ చర్య తీసుకొని మాట్లాడి మా వంతు మేము సాయంగా నేను కూడా పనిచేస్తున్నా. నార్పల పనిచేసినాను. ఇప్పుడు హెడ్ ఆఫీస్లో నేను అక్కడ పనిచేస్తున్నాను.
Thank you, thank you.
నా పేరు ముత్తున్నా.
అందరం కలిసికట్టుగా చెప్తా ఉన్నటువంటి మాట ఇది, నేను ఒక్కడు కాదు. దయచేసి మీరందరూ ఏ చిన్న జరిగి తెలియజేయాలి. తెలియజేస్తే మేము కలిసికట్టు అందరినీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ ప్రోగు చేసుకుని వచ్చి ఈ సమస్యను పరిష్కారానికి ముందు మేము వీళ్ళందరూ మాట.
Right. అవకాశం ఇచ్చిన గ్రూప్ విద్యార్థులకి నమస్కారం.
ఒక్క నిమిషం.